Hi viewers, welcome to our channel. Nandamuri Kalyan Ram హీరోగా, సంయుక్త మీనన్ హీరోయిన్గా అభిషేక్ నామా తెరకెక్కిస్తూ గ్రాండ్ లెవెల్లో అభిషేక్ పిక్చర్స్ సంస్థపై నిర్మించిన లేటెస్ట్ భారీ పాన్ ఇండియన్ మూవీయే డెవిల్. అయితే cinema the British secret agent అనే ట్యాగ్ లైన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మరి కొద్ది రోజుల క్రితం నుంచి బాక్సాఫీస్ వద్ద డెవిల్ సినిమా ఎంత కలెక్ట్ చేసిందనేది మనం తెలుసుకుంటూ వచ్చాం. అయితే పదమూడు రోజులకు గాను ఈ పాన్ ఇండియన్ మూవీ ఎంత కలెక్ట్ చేసిందనేది అఫీషియల్గా రిలీజ్ అయిన అప్డేట్ని ఇప్పుడు మనం చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక డెవిల్ ఇటీవల ఆడియన్స్ ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. మరి మంచి సక్సెస్ అందుకున్న ఈ సినిమా పదమూడు రోజులకు గాను ఎంత వసూలు చేసిందంటే, ఇక మొత్తంగా గడిచిన పదమూడు రోజుల్లో డెవిల్ మూవీ ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ని సొంతం చేసుకున్నట్లు స్వయంగా మేకర్సే కొద్దిసేపటి క్రితం అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు. ఇక kalyan ram పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో పాటు హీరోయిన్ సంయుక్త అందం, అభినయం, దర్శకుడు అభిషేక్ నామా టేకింగ్ కూడా అందరినీ మెప్పించేలా సినిమా అయితే ఉంది. కాబట్టి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ అనేది అఫీషియల్గా విడుదల కావడంతో ప్రేక్షకుల్లో కాస్త ఊరట కలిగింది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.